2 ఇయర్స్ పనిచేసిన అతను.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, నిన్నటి రోజున ఒక టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఈ నియోజకవర్గానికి 2 సార్లు ఎమ్మెల్యేగా చేసి అందులో ఒక 5 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా చేసిన మనిషి నిన్న మాట్లాడిన మాటలు వింటే నిజంగా చాలా విచారకరం, చాలా బాధాకరం. అసలు మీరు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు? ఈ నియోజకవర్గంలో మీరు శాసనసభ్యులుగా ఉన్న సమయంలో, మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఒక మహిళకు అన్యాయం జరిగితే దాని మీద ప్రతిఘటించాల్సిన పరిస్థితులు పోనిచ్చి, ఒకసారి మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఎవరైనా సరే వాళ్ళందరూ కూడా మీ కుటుంబ సభ్యుల్లాగా మీరు భావించాల్సిన పరిస్థితి నుంచి ఇవాళ కొంతమంది వ్యక్తులను ప్రోత్సహించి ఆనందం పొందిన పరిస్థితుల నుంచి ఇవాళ మరొక్కసారి మీ బుద్ధి ఏ విధంగా చూపించుకున్నారో, మీ పిఏ గారు ఎవరో మాట్లాడినారంట, అత్త అన్నందుకు తిట్టినందుకు కాదు తోడిగొడవలు నవ్వినందుకని వ్యంగ్యంగా మాట్లాడుతున్నారే. సమాజానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మీ పార్టీ స్టాండ్ ఇదేనా? అంటే ఈ రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ మహిళల్ని ఎవరు అవమానపరిచినా మేము ఆ ఆర్టికల్స్ కానీ ఆ వీడియోలు కానీ మేము దేశం అంతా చూపిస్తాం, రాష్ట్రం అంతా చూపిస్తామని చెప్పి మీరు ఆ స్టాండ్ మీద నిలబడగలరా? అంటే మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఇదే అని చెప్పి మిమ్మల్ని నేను అడుగుతా ఉన్నా. తప్పు చేసిన వ్యక్తుల్ని మీరు నివారించాల్సింది పోనిచ్చి, నా పిఏ చేసిన తప్పేంది, ఎవరో మాట్లాడితే నా పిఏ దేశం మొత్తానికి చూపించడమే తప్ప అని చెప్పి మీరు అడగదలుచుకున్నారా? మీరు చెప్పదలుచుకున్నారా ఈ ప్రజలకి? ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మిమ్మల్ని మేము అడుగుతా ఉన్నాం. ఇకపోతే ఈ నియోజకవర్గంలో ఒక కొత్త సంస్కృతి వచ్చిందని చెప్పి మీరు మాట్లాడడం నిజంగా హాస్యాస్పదం. ఈ విష సంస్కృతికి నాంది పలికిన వ్యక్తులు మీరు కాదా? మీ చేతిలో అధికారం ఉంది, మీరు ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి మీ సోదరుడైనటువంటి వ్యక్తి ఏం మాట్లాడారో ఈ నియోజకవర్గం, ఈ రాష్ట్రం, పక్క రాష్ట్ర ప్రజలు కూడా అందరూ కూడా చూసినారు. ఒక మహిళను ఉద్దేశించి మాట్లాడిన మాటలని ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న మీరు దాన్ని ఖండించాల్సింది పోనిచ్చి, ఎస్ తప్పేముంది, మేము మాట్లాడతాం, మేము ఇళ్ళల్లో దూరుతాం, మేము కొడతాం అన్న సంస్కృతి తీసుకొచ్చింది మీరు కాదా? ఈరోజు మీరు మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడితే తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళని మీరు ఎగ్జాంపుల్గా తీసుకుంటారు. దుర్గా ప్రసాద్ గారిని మేము ఏడ కనిపించినా మాట్లాడతాం, అమీర్ బాబు గారిని మేము ఏడ కనిపించినా మాట్లాడతాం, తప్పకుండా వీళ్ళు కూడా మీరు ఏడ కనిపించినా మాట్లాడినారు, మీరు ఎక్కడికి పిలిచినా వచ్చినారు. అంతా ఒక ప్రశాంతమైన వాతావరణ పరిస్థితుల నుంచి ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు, ఒక వ్యక్తుల్ని కించపరిచే వ్యాఖ్యలు, ఒక వ్యక్తుల్ని వ్యక్తిత్వ హననం చేసే వ్యాఖ్యల్ని ఫస్ట్ మొదలుపెట్టింది మీరు కాదా? ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు కదా ఏం జరిగింది గతంలో, మీరు ఏం చేసినారు, దేన్ని మీరు ప్రోత్సహించినారు. నిజంగా మీరు ఆ బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నప్పుడు మీ తమ్ముడైనటువంటి వ్యక్తి ఆ విధంగా మాట్లాడినప్పుడు దాన్ని ఖండించాల్సింది పోనిచ్చి, క్షమాపణ చెప్పాల్సింది పోనిచ్చి దాన్ని సమర్థించుకొని మీరు ఈ నియోజకవర్గంలో తిరిగిన పరిస్థితులన్నీ కూడా ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. మాట్లాడితే ఏదో పెద్ద బాధపడిపోతారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీలో ఉన్న సీనియర్ల గురించి. మీకెందుకు స్వామి అంత బాధ? ఇది మా పార్టీ, మా పార్టీలో సమస్యలు అవసరమైతే వాళ్ళను బుజ్జగించుకుంటారు, ఒకవేళ నిజంగా ఎక్కడైనా లోపం జరుగుతుందంటే సరిదిద్దుకుంటారు, అది మాకు సంబంధించినది. లేదంటే మీరు కూడా ఇక్కడికి వచ్చి రండి, అందరం కలిసి ఉందాం మా పార్టీలోకి వస్తే. ఎంతవరకు కరెక్ట్ ఇవన్నీ కూడా? ధర్మం మీద అధర్మం మీద ధర్మం గెలిచిందంటారు. 41A notice ఇవ్వాల్సిన కేసులో ఏదో బలవంతంగా హైదరాబాద్ పోయి పట్టుకొని వచ్చినారంటారు. గౌరవంగా వ్యక్తిత్వ హననం చేస్తున్న మీ పిఏ మీద ఒక కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వారు వాళ్ళకి కాల్ చేసి నోటీస్ తీసుకుపోమన్నప్పుడు వాళ్ళు వచ్చి నోటీస్ తీసుకుపోయి ఉంటే అక్కడితో ఆగిపోయేది కదా. మీరు పోలీస్ డిపార్ట్మెంట్ కళ్ళు కప్పి మీరు ఎప్పుడైతే ఈ నియోజకవర్గంలో ఈ కడపలో లేకుండా బయటికి వెళ్ళినారో మిమ్మల్ని తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది తప్ప ప్రజల్ని ఫుల్గా కన్ఫ్యూజ్ చేసే పరిస్థితులు ఎందుకు మీరు క్రియేట్ చేస్తున్నారని చెప్పి మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. అభివృద్ధి మీదికి వస్తారు, అభివృద్ధి మేమే చేసినాం. గతంలో కూడా 2014 నుంచి 19లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నింది. దాని తర్వాత కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే అంతకు మునుపు ఏవైతే 2014 నుంచి 19లో ఉన్న తెలుగుదేశం పార్టీ హయాంలో ఏవైతే వర్కులన్నీ పెట్టారో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక పాలసీ మ్యాటర్ కింద తీసుకొని అవన్నీ కూడా ఏవైతే వర్కులు గ్రౌండ్ అవ్వలేదో అవన్నీ కూడా క్యాన్సిల్ చేసిన పరిస్థితులు మనం అందరం కూడా చూసినాం. క్యాన్సిల్ చేసిన తర్వాత మీరు అవే వర్కులు ఎక్కడైనా శాంక్షన్ చేయించినట్టు మీ దగ్గర జీవోలు ఉన్నాయా అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు కూడా 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత రోజుల్లో ఏవైతే మీరు జీవోలు హడావిడిగా ఎలక్షన్ల ముందు తెచ్చారో అవన్నీ కూడా గవర్నమెంట్ పాలసీ ప్రకారం క్యాన్సిల్ అయిపోతే అందులో భాగంగా ఏదైతే ఎలక్షన్లకు మాట ఇచ్చారో ఆ మాటకు కట్టుబడి ఆ ఏవైతే జీవోలు ఉన్నాయో అవన్నింటిని కూడా యథాస్థితిలో తీసుకొచ్చి పనులు కొనసాగించే పరిస్థితిని ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలో శ్రీనివాస్ రెడ్డి గారు కానీ మాధవిరెడ్డి గారు కానీ ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్లందరినీ గౌరవంగా పిలుచుకొని ఏవైతే మీరు పనులు ఉన్నాయో గతంలో మీరు ఎన్ని ఇబ్బందులు పడినా బిల్లులు రాక రకరకాల ఇబ్బందులు మీరు ఎదుర్కొన్నా కూడా ఈరోజు మేము మీకు తోడుగా ఉంటాం. మీరు పనులు ఫాస్ట్గా చేయండి. ఈ నియోజకవర్గంలో మనం వచ్చిన తర్వాత డెవలప్మెంట్ జరగాలన్న ఒక గొప్ప సంకల్పంతో ముందుకు పోయే పరిస్థితుల్లో మీరు ఇవాళ ఏదో మీరు కూర్చొని ఆఫీస్లో కూర్చొని బురద వేస్తే బురద అయిపోతుందంటే ప్రజలందరికీ కూడా వాస్తవాలన్నీ తెలుసు అని చెప్పి మీకు తెలియజేస్తూ ఉన్నా.
ఇకపోతే మీరు మాట్లాడతారు ఇది ప్రజా విజయం కాదు ఈవీఎం విజయం అని చెప్పి. నాకు అంత పెద్ద నాలెడ్జ్ లేదు, నాకున్న కొద్దిపాటి నాలెడ్జ్తో నేను ఒక రెండు విషయాలు మాట్లాడాలనుకుంటున్నా మీడియా ముఖంగా. ఎలక్షన్ పోలింగ్ జరిగే రోజు ప్రతి పార్టీకి సంబంధించిన వ్యక్తులు పోలింగ్ ఏజెంట్లుగా అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళిన తర్వాత ఏవైతే ఆ పోలింగ్ బూత్లో ఆ ఏజెంట్కి ఓట్లు అయి పూర్తిగా ఏదైతే ఓటింగ్ ముగుస్తుందో, ముగిసిన తర్వాత అక్కడున్న పోలింగ్ ఆఫీసర్ మనకి 17C అని ఒక ఫామ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఫామ్లో మహిళల ఓట్లు ఎన్ని పోలైనాయి, పురుషుల ఓట్లు ఎన్ని పోయినాయి, టోటల్ ఎన్ని ఓట్లు పోలైనాయి అనే విషయాన్ని మనకు ఆ రోజు ఒక 17C form ఇవ్వడం జరుగుతుంది ప్రతి ఏజెంట్కి. మనం తర్వాత కౌంటింగ్ రూమ్ హాల్లోకి వెళ్ళినప్పుడు ఏవైతే మనం ఆ పోలింగ్ బూత్కి సంబంధించిన ఏజెంట్ ఎవరైతే ఆ 17C form తీసుకొచ్చి ఇచ్చారో ఆ ఫాములు తీసుకొని మనం ఆ హాల్లోకి వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళిన తర్వాత వీళ్ళకున్న ఆ ఏదైతే ఈవీఎం మిషన్కి సంబంధించిన బ్యాలెట్ నమూనాకు సంబంధించిన ఆ బ్యాలెట్ యూనిట్ నెంబర్లు ఉంటాయో అవన్నీ కూడా ఈ 17C ఫామ్లో కదా రాసిస్తారు. అవన్నీ రాసిచ్చిన తర్వాత అవన్నీ ఓకే అని మన ఏజెంట్లు ఎవరైతే పోతారో కూర్చున్న తర్వాతే కదా అక్కడ ఓట్లు లెక్కింపు జరిగింది. లెక్కింపు జరిగినప్పుడు ప్రతి ఏదైతే ఈవీఎం మిషన్ ఆన్ చేస్తారో మన దగ్గర 17C ఫామ్లో ఏదైతే ఉందో అవన్నీ రెండు టాలీ అయితేనే కదా నెక్స్ట్ ఈవీఎం మిషన్కి వెళ్తాము. ఇవన్నీ తెలిసినా కూడా ప్రజలు ఏదైతే తీర్పిచ్చినాడో ప్రజల తీర్పుని అవమానించే విధంగా మేము ఇక్కడ కూర్చొని ఏమైనా మాట్లాడతామంటే ఇవన్నీ కూడా ప్రజలందరికీ కూడా తెలుసు అనే విషయాన్ని మీరు గమనించాలని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. మీరు ఒకటే చెప్పండి, ఏదైనా సరే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఒకటే, మేము మహిళల్ని ఎవరి అవమానపరిచినా దేశం మొత్తం మేము చూపిస్తాము, మేము చేస్తామని చెప్పి మీ స్టాండ్ ఇదే అని చెప్పి మీరు నిలబడుకుంటే తప్పకుండా రాబోయే రోజుల్లో మళ్ళీ ఎలక్షన్లు రావడం జరుగుతుంది. ఎలక్షన్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు తగిన రీతిలో బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అన్న ఇంకో చిన్న పాయింట్.
చిన్న పాయింట్.